Hi guys, welcome to Adhithri YouTube channel. ఇందులో చిన్నపిల్లలకు కూడా ఎలాంటి నొప్పి లేకుండా ఉపయోగించే ఎలక్ట్రిక్ నెయిల్ ట్రిమ్మర్ ఏ విధంగా వర్క్ చేస్తుంది, దాంట్లో ఏముంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ ఎలక్ట్రిక్ నెయిల్ ట్రిమ్మర్లో ఏముంటుందో చూద్దాం. ఇందులో అయితే 6 నాడ్యూల్స్ ఉంటాయండి, డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఇవి బాక్స్ పైన ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటుంది. ఆరెంజ్ కలర్ వచ్చేసి 0 to 3 months వాళ్ళ కోసమని, ఒక్కో మంత్ వాళ్ళకి, ఒక్కో ఇయర్ వాళ్ళకి, అడల్ట్స్కి సంబంధించిన అందరికి సంబంధించినటువంటివి అక్కడ బాక్స్ పైన మెన్షన్ చేసి ఉంటుంది, దాన్ని చూసుకొని వాడుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఎలక్ట్రిక్ నెయిల్ ట్రిమ్మర్ పైన బటన్ ఉంటుందండి, దానిపైన R1 R2 ఉంటుంది. అది రైట్ సైడ్ మూవ్ అవ్వాలా లెఫ్ట్ సైడ్ మూవ్ అవ్వాలా అనే దాని గురించి అలా రాసి ఉంటుంది. అయితే ఇది ఏ విధంగా వర్క్ చేస్తుందో చూద్దాం. ఇది ఆరెంజ్ కలర్, మా పాపకైతే 3 మంత్స్ అండి. ఈ ఆరెంజ్ కలర్ 3 నాడ్యూల్ తీసుకొని ఇక్కడ ఫిట్ చేశాను. అక్కడ ఆన్ చేస్తే ఒక లైట్ వస్తుందండి. అక్కడ మన పాప చిన్నగా ఉంటుంది కాబట్టి స్కిన్ తగలకుండా ఓన్లీ నెయిల్ మాత్రమే ట్రిమ్ చేయడానికి అక్కడ లైట్ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. మనం మా పిల్లలకి మాత్రం చాలా సింపుల్గా ఈ నెయిల్ ట్రిమ్ చేయవచ్చును. కావాలంటే మా పాప చూడండి, ఎలా నెయిల్ ట్రిమ్ చేస్తూ ఉన్నప్పుడు మా ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ కూడా ఉండదు. ఎందుకంటే అక్కడ చాలా సింపుల్గా స్కిన్కు ఎటువంటి ఎఫెక్ట్ ఉండకుండా అక్కడ నెయిల్ అనేది ట్రిమ్ అవుతుంది. కాబట్టి తను కూడా మంచిగానే నెయిల్ ట్రిమ్ చేయించుకుంటుంది, తను ఏడవట్లేదు. అందుకోసమని స్కిన్ చాలా చిన్నగా ఉంటుంది, చాలా పలచగా ఉంటుంది. ఏ విధంగా చిన్నపిల్లలకు ఇదేమన్నా ఎఫెక్ట్ అవుతుందా అని న్యూ మామ్స్ అనేవి చాలా ఆలోచిస్తుంటారు. కాకపోతే నేను ఆల్రెడీ వాడానండి, మీరు కూడా వాడండి, ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. చిన్నపిల్లలకు మాత్రమే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. పెద్దవాళ్ళకు కూడా నెయిల్ షేప్ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చును. అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకు వీలుగా ఉంటుంది. కాబట్టి దీన్ని వాడడంలో ఎటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చును. ఈ నెయిల్ ట్రిమ్మర్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి. మీకు కూడా కావాలనుకుంటే లింక్ కామెంట్ చేయండి, లింక్ సెండ్ చేస్తాను. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్గా ఉన్నట్లయితే షేర్ చేయండి.